Hi friends, welcome to Gaddam Mahesh Show. Friends, ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ క్రోధినామ సంవత్సరంలో మీరు ఆయు ఆరోగ్యాలతో మరియు మీరు అనుకున్న మీ మీ పనులు మంచి విజయం సాధించాలని, ఈ సంవత్సరంలో అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే ఈ గుండు హనుమాన్ టెంపుల్కి వచ్చి ఉంటిమి. ఇది ఇక్కడ ఈ ఉగాది రోజు చాలా గ్రాండ్గా జరుగుతుంది. ముందుగా ప్రదక్షిణలు చేసి దేవుడి గుళ్ళకి పోయినాం, దర్శనం చేసుకున్నాం. దర్శనం చాలా బాగా జరిగింది. ఫ్రెండ్స్, ఈ గుడి దగ్గర అయితే 30 సంవత్సరాల నుండి అన్నదాన సత్రం జరుగుతున్నది కంటిన్యూషన్గా. విత్ కరోనా టైంలో కూడా ఇక్కడ జరిగింది అన్నదానం.
జయ కేతన జయ హయ ప్రాపున జయమిడదాపుదనే.
ఫ్రెండ్స్, ఇక్కడ ఉగాది పచ్చడి తాగడం జరిగింది. ఇది ఆర్కే టెంట్ వారి ఆధ్వర్యంలో వితరణ చేయడం జరిగింది. మేము కూడా ఈరోజు ఇక్కడ దర్శనం చేసుకొని అన్నదాన సత్రంలో పాల్గొని మంచిగా మంచిగా ఈ సంవత్సరం స్పెషల్గా గుత్తి వంకాయ, జిలేబీ మరియు సల్ల పెరుగు అట్లా పోసిర్రు. మంచిగా అనిపించింది.
మంచిది, జిలేబీ కూడా పెట్టిను, ఆరు ఐటెంలు. కొత్త సంవత్సరం.
కొత్త సంవత్సరం.
ఇట్లా మాట్లాడరా.
చెప్పు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ 2024 ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. గ్రామం చౌట్పల్లి. ఈ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకల్లో మా చౌట్పల్లి గుండు హనుమాన్ దేవాలయంలో ఈరోజు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం జరుగుతుంది. దీనికి చుట్టుపక్కల గ్రామస్తులు మరియు భక్తులు వచ్చి అన్నదానాన్ని, అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. దీనికి ఏర్పాట్లకు సహకరించిన గ్రామ కమిటీ వారికి మరియు ఇక్కడికి విచ్చేసిన భక్తులకు మా గ్రామస్తుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ గుండు హనుమాన్ దేవాలయానికి ఒక విశిష్టత ఉంది. గత 30 సంవత్సరాలుగా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా కరోనా కాలంలో కూడా ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. దీనికి భక్తులు తమ వంతుగా, గ్రామంలోని గ్రామస్తులు విరాళంగా తమ వంతుగా గ్రామ కమిటీ వారికి సహాయం అందిస్తున్నారు. ఈ ఉగాది రోజున ఇక్కడ సుమారు 10-11 క్వింటాల అన్నదానం చేయడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన భక్తులకు ధన్యవాదాలు మరియు గ్రామ కమిటీ వారికి ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, ఈ గుడి ఆధ్వర్యంలో మంచి మంచి సీనరీ ఉంటుంది. మంచి చెట్లు, పచ్చని చెట్లు, చాలా అందమైన రకాల చెట్లు, మళ్ళీ పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వట్టి టైంలో కూడా వచ్చి విజిట్ చేయవచ్చు. ఏదైనా ఫోటో షూట్ అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సలహాలు, సూచనలు తెలుపగలరు.
కామెంట్.